ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. అందరికీ హాయ్. ఈరోజైతే మన ఇంట్లో పూజలు అయితే జరుగుతున్నాయి. మీ ఇంట్లో పూజలు ఎంతవరకు వచ్చినాయి? ఇప్పుడైతే మనం బతుకమ్మ చక్కగా బతుకమ్మనైతే పేర్చాలి. ఇదిగోండి గౌరమ్మని చేయాలి. ఈ పూలు చూసారు కదా ఫ్రెండ్స్, వీటికి హండ్రెడ్ రూపీస్. కొన్ని దేవుడికి పెట్టిన ఒక టెన్ కూడా లేవనుకుంటా, అంతే. చాలా రేటు ఉన్నాయి కదా, వాళ్ళకు కూడా ఇప్పుడే లాభం కదా. ఏమంటారు? మీ బతుకమ్మ ఎంతవరకు అయిపోయింది ఫ్రెండ్స్? మన బతుకమ్మ చేసిద్దాం రండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మన బతుకమ్మ అయితే రెడీ అవుతున్నది. ఎంత ముద్దుగా ఉన్నది కదా అసలు మన పండుగ, అసలు ఎంత బాగుంటుంది కదా. అన్ని పూలేసి పెట్టడం అంటే సూపర్ హ్యాపీ అనిపిస్తుంది. బతుకమ్మ పెడతా ఉంటే చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తున్నాయి అన్నట్టు. మీకు కూడా అంతే కదా ఫ్రెండ్స్? ఓం గౌరీదేవియే నమః. గౌరమ్మనైతే పెట్టేసినాం. ఇదిగోండి మా బంగారు తల్లి అయితే బతుకమ్మ రెడీ అయిపోయింది. మా మేఘ తల్లి కూడా రెడీ అయిపోయింది. ఎలా ఉంది మా పాప? ఈరోజు అయితే జుట్టు వేయకుండా ఇలా కొప్పేశానండి. నచ్చితే లైక్ చేయండి. నేనే వేశాను.